Hi everyone, welcome back to my channel. This is Shivani. So ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. మేము వరలక్ష్మి వ్రతం ఫస్ట్ వీక్లోనే చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటామన్నమాట. ఎవ్రీ ఇయర్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. సో మార్నింగే ఇంకా అమ్మ వదిన ఇద్దరు కలిసి ఇంకా పూజకు కావాల్సిన ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఇదంతా ప్రిపరేషన్. ఇంకా అందరినీ పేరెంటాలకి అందరినీ పిలుస్తాం కదా, సో ఆ హడావిడి అదంతా ముందే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో ఇంకా మా ఇంట్లో ముగ్గురు పిల్లలు కాబట్టి ఎంత పని చేసినా అది అసలు అవ్వనే అవ్వదు. పిల్లల్ని చూసుకోవడానికి మ్యాక్సిమం ఇద్దరు ఉండాల్సిందే. సో బట్ ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు ఖచ్చితంగా లేడీస్ అందరం చాలా బిజీ కాబట్టి పొద్దున్నే ఇంకా మా నాన్నకి ముగ్గురు పిల్లల్ని అప్పచెప్పేసామన్నమాట. సో ఇది ఇందులో పెట్టాలి అని నేను అనుకోలేదు, బట్ ఫ్యూచర్లో చూసుకోవడానికి బాగుంటుంది కదా, ఇలాంటి మెమొరీస్ అన్నీ మళ్ళీ మనకి ఎప్పుడు క్యాప్చర్ చేయము అలా, అందుకని ఇవి చూసుకుంటే మళ్ళీ ఎప్పుడు చూసినా కొంచెం మెమొరీస్ లాగా ఉంటాయి కదా అనేసి ఇది ఇందులో యాడ్ చేశాను. సో ఇలా ఆ రోజంతా ఇలా బాగా వెళ్ళిందనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నేను ఇప్పుడు కట్టుకునే పట్టు శారీ అనమాట. పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను రెడీ అయిపోయి ఇంకా పసుపు కలుపుతున్నాను. సో అందరికీ పసుపు బొట్టు ఇవ్వడానికి పసుపు పెడతాం కదా, సో దానికని నేను అక్కడ ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఇది వచ్చేసి నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం పెడతాం కదా. అండ్ వరలక్ష్మి వ్రతం రోజు అందరూ అమ్మాయిలందరూ చాలా బాగా రెడీ అవుతారు. మెయిన్గా మా సైడ్ ఏంటంటే, సో మా ఇంట్లో ఏంటంటే ఖచ్చితంగా ఆ రోజు గోల్డ్ వేసుకుంటాము. ఎవరికి ఎంత గోల్డ్ ఉంటే అంత, బట్ గోల్డ్ వేసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. సో నేను ఇక్కడ నుంచి క్యారీ చేయలేదు కాబట్టి అమ్మ ఇంకా గోల్డ్ అంతా, అమ్మ గోల్డ్ అంతా తీసి ఇద్దరికి, నాకు వదినకి ఇద్దరికి పంచి పెడుతుంది అనమాట. ఇది ఎవరికి ఇష్టం ఉంది వాళ్ళు వేసుకోండి అన్నట్టు అట్లా బయట తీసి పెట్టింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ డెకరేషన్ అదంతా అయిపోయింది, కలశం పెట్టడం అవన్నీ అయిపోయాయి. అండ్ ఇక్కడ తాంబూలం ఇవ్వడానికి అందరిని పిలుస్తాం కదా, వాళ్ళకి పెట్టే చీరలు అవన్నీ కూడా సైడ్కి సెట్ చేసి పెట్టాము. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ నార్మల్గా చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు వ్రతం అనేది. మా ఇంట్లో ఏంటంటే పంతుల్ని పిలిచి అలా ఏం చేయము. నార్మల్గా ఎవ్రీ ఇయర్ మా నాన్ననే కథ చదువుతాడు. మనకి నార్మల్గా బయట బుక్ దొరుకుతుంది కదా, వరలక్ష్మి వ్రతం బుక్ మనకి సపరేట్గా స్టోర్లో దొరుకుతుంది. ఆ స్టోర్ ఆ బుక్ తీసుకొచ్చి మనం ఆ కథ, I mean ఆ పూజా విధానం అంతా బుక్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో అది ఫాలో అయితే అయిపోతుంది. సో మా నాన్నని ఎవ్రీ ఇయర్ కథ చదువుతాడు. అండ్ ఫస్ట్ అయితే ఇలా గౌరమ్మని చేసి స్టార్ట్ చేయాలి. సో అదే ఇక్కడ అమ్మ చేస్తుందన్నమాట. సో వ్రతం నేను, మమ్మీ అండ్ మా వదిన అందరం కలిసి చేసుకుంటున్నాము. సో ఇలా మన ఇంట్లోనే మనం కాకుండా వేరే వాళ్ళు చేస్తుంటే కూడా మనం ఆ వ్రతంలో మనం జాయిన్ అవ్వచ్చు. చాలామంది కూడా కలిసి చేసుకుంటారు. అందరూ ఫ్యామిలీ, ఒకే ఫ్యామిలీ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఒకే దగ్గర చేసుకోవడానికి చాలా ప్రిఫర్ చేస్తారు వరలక్ష్మి వ్రతం. సో ఆ కథలో కూడా అలాగే ఉంటుంది. కథ తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కథలో కూడా అందరూ కలిసి, ఆ లేడీస్ అందరూ కలిసి చేసుకుంటారనమాట చారుమతి అని వాళ్ళ ఇంట్లో. సో కథ అయితే నేను ఇక్కడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది కదా. బట్ కొన్ని రాగా నేనైతే పెట్టాను. సో అన్నీ మీరైతే చూడొచ్చు. అంటే మా నాన్న కథ చదివేది అదన్నీ కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. సో అది దాంట్లో కొంచెం కొంచెం తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఇంకా ఫోటోకి మేము డెకరేషన్ చే అండ్ ఇలా వరలక్ష్మి వ్రతం రోజు గోల్డ్ కూడా చాలామంది కొనుక్కుంటాం కదా, మేము కూడా అలాగే కొని పూజ చేస్తున్నాము.
సమాశ్రితాః ఆయంతు లక్ష్మీ పూజ్యత్వం దురితక్షయకారక గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశంలోని నీటిని దేవుని పైన. చాలా ఉత్తమురాలు. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే మేల్కొని ఇంటి పనులు చూసుకొని స్నానం చేసి భర్తను దైవంగా పూజించి పూజించేది. భావంగా భర్తను దైవంగా భావించి పూజించేది. అత్తమామలకు సకలోపచారాలు చేస్తూ అందరికీ ఇష్టంగా మితంగా మాట్లాడుతూ గృహకృత్యాలు చేసుకుంటూ ఉండేది. ఇంటిలోని వారి చేతనే కాక ఊరిలోని వారందరి చేత కూడా మంచి ప్రశంసలు పొందినది. ఇటువంటి సంతోషించి ఆమెను దీవించి అదృష్టురాలైంది. ఆ పండుగ రోజు కోసము ఎదురు చూస్తున్నారు. శ్రావణమాసం వచ్చింది. పూర్ణిమ ముందు శుక్రవారం వచ్చింది. ఆనాటి ఉదయమే నగరంలోని స్త్రీలంతా అభ్యంగన స్నానాదులు చేసి పట్టు చీరలు కట్టుకొని పూజ ద్రవ్యాలతో చారుమతి ఇంటికి వచ్చినారు. చారుమతి అప్పటికే అభ్యంగన స్నానాది కృత్యాలన్నీ పూర్తి చేసుకొని సిద్ధంగా ఉన్నది. స్త్రీలందరూ చారుమతితో కలిసి పూజ గృహాన్ని పూజ గృహాన్ని గోమయంతో అలికి ముగ్గులు పెట్టి అలంకరించి ఒక పెద్ద పీట వేసి దాని మీద కొత్త వస్త్రం పరిచి బియ్యం పోసి మండపం ఏర్పరిచి కలశం పెట్టి పంచపల్లవాలను దానిలో ఉంచి ఆ కలశంలో వరలక్ష్మి దేవిని ఆవాహన చేసి భక్తి శ్రద్ధలతో ధ్యాన వాహనాది షోడశోపచారాలు పూజలు చేసి నానావిధ ఫలములు భక్ష్య భోజ్యములు నివేదన చేసి నీరా నీరాజన మంత్ర పుష్పాలు.
అండ్ నెక్స్ట్ ఇంకా హారతి ఇస్తున్నాము, మేమే పాడుతున్నాము. సో మా గొంతుల్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. సో మేమేమి అంత పెద్ద సింగర్స్ అయితే కాదు. అండ్ కొంచెం వెనకాల పిల్లలు ఏడవడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది, బట్ అదంతా ఇగ్నోర్ చేయండి. అండ్ ఇంకా మేము పాడింది అయితే హారతులు అయితే వినేసేయండి. ఇంకా
బయట
శ్రద్ధగా నీ శుభవ్రతములు చేతుము తల్లి వరలక్ష్మి.
బయట
అమ్మ వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, నోములు నోచిన నిరతలందరికీ అమ్మ వరలక్ష్మి, ఐదో తనమును అనుగ్రహించును తల్లి వరలక్ష్మి.
బయట గుంపురా.
అమ్మ వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, అష్టైశ్వర్య ప్రదాయిని అమ్మ అమ్మ వరలక్ష్మి, ఆనందామృత వర్షిణి మని వేడితి తల్లి వరలక్ష్మి. అమ్మ వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, ఓ అమ్మ మమ్మేలు తల్లి గౌరమ్మ, మా పూజలందుకోవమ్మ. మనసార నిన్ను తలచి మా మదిలోన నిన్ను నిలపి, స్వరరాగలహరిలోన నిన్ను ముదమార కీర్తి చేసి, నీ దివ్య చరణ కమలాలే శరణంటూ మేము వేడెదము.
అయ్యా ఇట్రా, మనం ఇద్దరు ఇట్రా. దగ్గర చూడు, నిలబడు, నిలబడు.
నీ దివ్య చరణ కమలాలే శరణంటూ మేము వేడెదము. మమ్మేలు తల్లి గౌరమ్మ, మా పూజలందుకోవమ్మ. ఏ నోము నోచినాము నిన్ను కనులారగాచినాము, ఏ పూర్వ పుణ్య ఫలమో నీ చరణాలు కొలచినాము. నీ దివ్య పాద పూజలకే మా జన్మమంత అంకితము. నీ దివ్య పాద పూజలకే మా జన్మమంత అంకితము. కరుణించు కల్పవల్లి, కొలచేటి వారి ఇంట మీరు ఒసగేము సిరుల పంట. ఏ జన్మకైనా నీ పదమే మాకింక శరణు గౌరమ్మ. ఏ జన్మకైనా నీ పదమే మాకింక శరణు గౌరమ్మ. మమ్మేలు తల్లి గౌరమ్మ, మా పూజలందుకోవమ్మ.
జై జై శ్రీ అమ్మ. ఓ లోకమాత, ఓ గంగాధరా నారి కరుణించవమ్మా, కాపాడవమ్మా.
ఓ గంగాధరా నారి కరుణించవమ్మా, కాపాడవమ్మా.
క్రియమారగతీయని ఫలమూలతో దయచూడుము పరిమళ సుమమూలతో, మేము పూజించెదా మేము సేవించెదా ఓ భజభవ హరిణి ఓ లోకమాత.
మంగళమమ్మా ఓ లోకమాత, ఓ గంగాధరా నారి కరుణించవమ్మా, కాపాడవమ్మా.
గోపార్వతి శరణు సుధీమతి శంభోని ప్రియా సతి అఖిలాండేశ్వరి హారతి గైకొని అష్టైశ్వర్యాలిమ్మ అన్నపూర్ణ నీవేగా జయ జయ హారతి హారతిదిగో పార్వతి శరణు సుధీమతి శంభోని ప్రియా సతి.
అది అమ్మ ఇంటికి అలికి ముగ్గులీడినాము, కలకల వెలిగించినాము, చిలుకలాగరావమ్మ కలికి బంగారు తల్లి అమ్మా ఓ లక్ష్మీదేవి.
అండ్ నెక్స్ట్ వీక్ ఇది వచ్చేసి నెక్స్ట్ వీక్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనమాట. ఆ క్లిప్స్ కొన్ని నేను ఇక్కడ యాడ్ చేశాను. అండ్ ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thanks. And నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మాత్రం, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మాత్రం please do subscribe and like, share and comment.